తో ముగియనున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నామినేషన్ల గడువు ఈ నెల ఇరవై నాలుగు వరకు నామినేషన్ల ఉపసంహరణ చివరి తేదీ, నవంబర్ పదకొండవ తేదీన పోలింగ్, నవంబర్ పద్నాలుగున కౌంటింగ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నేను మళ్ళొక్కసారి చెప్తున్న ప్రజలారా, జూబ్లీహిల్స్ ఎన్నిక అనేది తెలంగాణ ప్రజల తలరాత మార్చే ఎన్నిక. ఎట్లా అంటే కూడా చెప్తా. ఈ తెలంగాణ రాష్ట్రం అధికారంలోకి వచ్చి తెలంగాణ రా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, సారీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. పది సంవత్సరాలలో అద్భుతంగా పరిపాలన చేసింది, అభివృద్ధి ఫలాలను ప్రజలకు ఇచ్చింది. అది వాస్తవం, అది నిజం, అది యథార్థం. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల లాంటి ఘటన కన్నీళ్లతో చూశాం. గిరిజన ఆదివాసీ పంటలపై పడి ఫారెస్ట్ అధికారులు చేసిన బీభత్సాన్ని చూశాం. దాంతోపాటు నల్గొండ జిల్లాకు సంబంధించి రామన్నపేట దగ్గర సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించి ఇరవై గ్రామాలు అల్లాడిన తీరు చూసాం. ట్రిపుల్ ఆర్తోని భూ నిర్వాసితులు ఆందోళన చేసిన తీరు చూసాం. సోషల్ మీడియాలో కండ్ల ముందు కనబడ్డ నిజాన్ని తన ఒంట్లో రక్తం సలసల మసులుతా ఉంటే దానిని చిత్రీకరించి పోస్టు చేసినందుకు కేసులు పెట్టిన అన్యాయాన్ని చూసాం. మాట్లాడినందుకు, వాస్తవాలను చెప్పినందుకు జర్నలిస్టుల అరెస్టుల తీరును చూసాం. తినే కంచం కాడ గొడ్డును గుంజుకపోయినట్టు గుంజుకెళ్లిన దుర్మార్గమైన పరిస్థితులను చూసాం. ఈ తెలంగాణలో ప్రజలకు వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయాలను ప్రజలందరూ ముక్త కంఠంతో నినాదిస్తూ ఉంటే వాళ్ళను బాధ పెట్టిన తీరు చూసాం. మూసీ కానీ హైడ్రా కావచ్చు, కన్నీటి పర్యతమైన. అయ్యో మేము ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, పదమూడు అంశాలని చెప్పినా అవి జాడపత్త లేకుండా పోయినాయి. రైతులకు సంబంధించి సకాలంలో కరెంట్ ఇవ్వకపోవడం, వాళ్ళకు నీళ్ళు ఇవ్వకపోవడం, వాళ్ళకు పెట్టుబడి సాయం ఇవ్వకపోవడం, వాళ్ళకు రుణమాఫీ చేయకపోవడం, వాళ్ళకు పంటకు మద్దతు ధర ఇవ్వకపోవడం లాంటి సంఘటనలు తెలంగాణలో చూసాం. ఆఖరికి ఎరువుల గోసతో అల్లాడిపోయిన తీరులు చూసాం. గ్రామీణ ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా ఎలాంటి కల్మషం లేని వాతావరణంలో కల్మషాన్ని, ఒక విషవాయువును పంపే ప్రయత్నం ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయి. చాలా బాధాకరమైన విషయం. ఒక హిప్నాటిజం చేసినట్టు చేస్తున్నారు. వాడు మన పార్టీ వాడైతేనే మాట్లాడాలి, వీడు మన పార్టీ వాడైతేనే మాట్లాడ మాట్లాడద్దు, మా మనోడైతేనే మాట్లాడు, అట్లా తయారైపోయినాయి గ్రామీణ పల్లెలు. నేనేమంటున్నానంటే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గనక కాంగ్రెస్ పార్టీని ఓడించకపోతే, B R S party working president K T R చెప్పిండు, దాంతో పాటుగా ఆ పార్టీకి సంబంధించిన చాలామంది నేతలు కూడా చెప్పిన పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయమే. ఇంకా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన హరీష్ రావు చాలామంది చెప్పారు, మీరు గనక కాంగ్రెస్ పార్టీని ఓడిస్తే చాలా భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎదుర్కొంటున్నారు, ఇంకా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి నేను చెప్పే అంశం ఒకటే, ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీని ఓడించకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, చాలా భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామంది వర్గాల ప్రజలకు కూడా ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా నిరుద్యోగులు, వయసు అయిపోతుంది, ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ లేదు, బుక్కులు పట్టుకుని పుస్తకాల పురుగులా మారిపోయారు. అయినప్పటికీ ఉద్యోగ అవకాశాలు లేకపోవడంతో కన్నీళ్లతో విద ఎను తిరగలేక వెనకడుగు వేయలేక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో ఇప్పటికీ ఇబ్బంది పడుతున్న పరిస్థితులను మనం చూసాం. సో ఖచ్చితంగా కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని ఓడించుర్రి, ఓడించకపోతే ఇబ్బంది అయిపోతుంది. ఇక దాంతో పాటుగా మీ అందరికీ తెలిసిన విషయమే, హరీష్ రావుకు సంబంధించి ఏది ఓల్డ్ లింగంపల్లిలోని మన ఏది బస్తీ దవాఖానం సందర్శించిండు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. మాకు నాలుగు నెలలుగా జీతాలు రావడం లేదని తమ కష్టాలు చెప్పుకున్నారు అక్కడి సిబ్బంది అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకా నేనేమంటున్నానంటే ఇక్కడ ఒక విషయాన్ని కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల విషయంలో చాలా వరకు కూడా మనం ఆలోచించినాం. ఈ రాష్ట్రంలో జరుగుతున్న వాస్తవాలను కూడా చూసే ప్రయత్నం చేసినాం. సో మొత్తానికి ఇక్కడ చాలా వరకు కూడా వీళ్ళు ఎన్నికల ప్రచారంలో వెళ్ళినప్పటికీ కూడా ఇటు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు అయితేనేం, మరెవరైతేనేం మరెవరైనైతేనేం సమస్యల మీద పోరాటం చేయడానికి వెళ్తున్నారు. ఇటు పక్కన జగదీష్ రెడ్డి కానీ చాలా మంది కూడా వెళ్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. సో ఖచ్చితంగా కూడా జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఓటమిని మాత్రం ఖచ్చితంగా కూడా ఏంది ఓట కాంగ్రెస్ పార్టీని ఓడియకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. ఇక ఇంకొక అంశం, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడం అసంభవం, బాంబు పేల్చిన జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే అంటూ కూడా చూస్తున్న విషయాన్ని అయితే చూస్తున్నాం. ఎందుకంటే వీళ్ళు పూర్తి స్థాయిలో వీళ్ళు ఇవ్వాల్సిన ప్రామిస్ల కంటే అత్యంత దారుణంగా ఘోరంగా ఇచ్చిలు కాబట్టి వీళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం అనేది చాలా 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 కష్టం అనేది చాలా క్లారిటీగా కూడా మల్లికార్జున్ ఖర్గే చెప్పిండు. ఎందుకు చెప్పిండు? రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలను అమలు చేయడం అనేది అసాధ్యం కాబట్టి, ఆ హామీలు అమలు కావడం అనేది కూడా అసాధ్యం కాబట్టి ఖచ్చితంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ ఈ పంచాయతీ ఏదైతే ఉందో అది అసాధ్యమైనది తెలంగాణ ప్రాంత ప్రజలకు తెలిసిపోయింది. దాంతోపాటు ఆ పార్టీకి సంబంధించిన జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేకు కూడా తెలిసిపోయింది. సో కాబట్టి తెలంగాణలో అధికారంలోకి రాదు అనే విషయానికి సంబంధించి కూడా చూసే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా కూడా మళ్ళీ అధికారంలోకి రాదు. కాబట్టి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించండి. నేను చెప్పేది ఒకటే విషయం, చాలా క్లారిటీగా ఉంటుంది, సుత్తి లేకుండా సూటిగా క్లారిటీగా చెప్తున్నా. ప్రజలందరూ దయచేసి ఆలోచించాలి. రాష్ట్ర వ్యాప్తంగా వాస్తవాలను గుర్తించండి, అవాస్తవాలను పూర్తి స్థాయిలో కూడా పక్కన పెట్టండి. ఇక్కడ జరుగుతున్న యథార్థమైన సంఘటనలు మీరు అందరూ గుర్తించి నిజా నిజాలు తెలుసుకోమని చెప్తున్నది YR TV. Welcome to